హలో మచ్చా అందరికీ welcome to మన మినీ గూడ్స్. చెన్నూరులో అయితే వర్షం కొడుతుంది. మీరు ఎటు వెళ్ళినా లాంగ్ జర్నీలకు వెళ్ళినా వర్షం కొడుతుంది. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్క అన్నలైతే కొంచెం జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి. వర్షాలు అయితే బాగానే కొడుతున్నాయి, ఫుల్ వర్షం. నేనైతే సిరివంచ వెళ్ళి వస్తున్నాను, రిటర్న్ అయ్యాను. ఇప్పుడైతే నేను వచ్చేసి కొల్లూరు దగ్గరలో ఉన్నాను. మీరందరూ అయితే ఎలా ఉన్నారు, బాగున్నారా? మన యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు, వీడియోలు చూడట్లేదు. కొంచెం మనల్ని కూడా సపోర్ట్ చేయండి, మన ఛానల్ని కూడా చూడండి, వీడియోస్ చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ కామెంట్ అయితే పెట్టండి. వర్షాలు కొడుతున్నాయి కాబట్టి ఎటన్నా జర్నీ చేసే వాళ్ళైతే జాగ్రత్తగా వెళ్ళి రావాలి అని కోరుకుంటున్నాను. ఓ కాడ వర్షం కొడుతుంది, ఓ కాడ కొడతలేదు. వాతావరణం ఏంటిదో వాతావరణానికి అర్థమైతలేదు. గూడ్స్ వెహికల్ డ్రైవర్స్ అయితే అన్నలు రోడ్ అయితే దించకండి. లోడ్ వేసుకున్న వెంటనే కవరు తాళ్ళు అయితే కట్టుకోండి, మళ్ళీ రోడ్డు మీద ఆగాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే కొంచెం జాగ్రత్త పడండి ముందునే. ఇక మనకు ముందు నుండి అంటే ఇసుక లారీలు అయితే స్టార్ట్ అవుతాయి. అక్కడ కనబడేటి ఇసుక లారీలే. ఇక మనకు ఒక ఏం లే అనుకున్న ఒక మూడు కిలోమీటర్ల మా పొడుగుతా లైన్లు ఉంటాయి ఫ్రెండ్స్ ఇసుక లారీలు అయితే. చూడండి ఇక ఇసుక లారీలు ఉంటాయి. ఇక వీడికి వెళ్ళి ఒక మూడు కిలోమీటర్ల పొడుగుతా వన్ వే అన్నట్టే. ఇక మొత్తం ఇసుక లారీలో రాజ్యం. ఇక ఓ చూడండి ఇక వీడికి వెళ్ళి స్టార్ట్ మనకు. ఇక మొన్న మనమైతే అన్న బండి రిపేర్ చేపిస్తామని చెప్పినాం కదా, ఇక అది కూడా మనకు ముందు చూపెడతా. అది ఆల్మోస్ట్ కంప్లీటెడ్ అయిపోయింది వర్క్. మనకైతే ఫోన్ చేసి రా రా అంటున్నాడు కాబట్టి మనం జల్దీ జల్దీ పోవాలని వెళ్తున్నాము. చూడండి వెదర్ అయితే బాగుంది కానీ కొంచెం వర్షం వల్ల చూడండి వెదర్ అయితే చాలా అంటే చాలా బాగున్నది. కానీ కొంచెం వర్షం కొట్టింది కాబట్టి మెల్లగానే వెళ్ళాలి. బ్రేక్లు అయితే రోడ్ అనేది బ్రేక్ కొట్టినప్పుడు టైర్లు స్కిడ్ అవుతాయి. ఈ అన్న బండి అయితే వెల్డింగ్ వర్క్స్ అయినాయి చూడండి ఒకసారి. మనందే మన అన్నది బండి వెల్డింగ్ వర్క్లు అయితే అయిపోతున్నాయి. లోపల చూడండి ఈ రెండు పీసెస్ అయితే కొత్త చేసిండు మడగర్లు. ఇది ఒకటి రైట్ సైడ్ ఒకటి కొత్త చేసినాం అన్నమాట. ఇదంతా ప్యాచ్ వర్క్ కూడా చేయించినాం, వర్షానికి బురదంతా కొడుతుందని.
రా రా అన్న మొన్న అయితే మనం టక్క టక్క ఉరికి వచ్చినాం. ఇది పరిస్థితి. మీకు లాస్ట్లో అయిపోయిన తర్వాత ముంగటి నుండి అయితే ఫోటో పెడతా చూడండి. వీడియోనైతే ఏడ స్కిప్ చేయకుండా చూడండి. ఇగో ఇది బండి. ఇగో ఈ పీసెస్ రెండు కొత్తవి, అటొకటి ఇటొకటి. ఇగో ఇక్కడ నుండి డైరెక్ట్గా దొరుకుతాయి. టాటా ఏసీలు ఎవరి అయినా కూడా రిపేర్ అయితే ఈ పీసెస్ డైరెక్ట్ దొరుకుతాయి. కొనుక్కొని వెల్డింగ్ చేయించుకోండి. ఇది అయితే ఫోటో అయిపోయినాక ఫోటో ఇది.